తెలంగాణ రాష్ట్ర public service commission TSPSC group 1 పరీక్షల నోటిఫికేషన్ జారీ చేసింది. 503 పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో 563 పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక పరీక్షను మే లేదా జూన్ నెలలో, ప్రధాన పరీక్షను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని వెల్లడించింది. ఈ నెల 23 నుంచి వచ్చే నెల 14 సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో గ్రూప్ 1కు దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ స్పష్టం చేసింది. అయితే వీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో భాజపా 370 సీట్లు సాధిస్తుందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు. తాండూరులో నిర్వహించిన భాజపా విజయ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రంలో అన్ని స్థానాల్లో పార్టీని గెలిపించాలన్నారు. భారాసతో పొత్తు ఉంటుందని భాజపాపై Congress దుష్ప్రచారం చేస్తోందని, అది ఎప్పటికీ జరగదన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసినందుకు భాజపాను 370 స్థానాల్లో గెలిపించాలని బండి సంజయ్ కోరారు. Congress అగ్రనేత Rahul Gandhi కి అస్సాం సిఐడి త్వరలో సమన్లు జారీ చేయనున్నట్లు సమాచారం. ఆయన సారథ్యంలోని భారత్ జోడో యాత్ర గత నెల గువహటిలోకి ప్రవేశించిన వేళ పార్టీ కార్యకర్తలు, పోలీసులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. దీనిపై రాహుల్ను సిఐడి విచారించనుంది. మధ్యప్రదేశ్లోని మైహర్లో చిన్నారులను వింత వ్యాధి వెంటాడుతోంది. జిల్లా ఆరోగ్య అధికారులు దీనిని తట్టుగా అనుమానిస్తున్నారు. ఈ వ్యాధితో ఇప్పటికే ఇద్దరు పిల్లలు మరణించగా మరో 17 మంది చిన్నారులు వ్యాధి బారిన పడి చికిత్స పొందుతున్నారు. మరోవైపు వ్యాధి ప్రభావిత 8 గ్రామాల్లోని అన్ని పాఠశాలలను 3 రోజుల పాటు మూసివేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఆ గ్రామాల నుంచి 5 కిలోమీటర్ల పరిధిలోని నివాసాలను సర్వే చేయాలని కోరినట్లు ఓ అధికారి తెలిపారు.